లేటెస్ట్గా kcr ఇచ్చిన స్టేట్మెంట్ విషయానికి వద్దాం. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి, అవును ఉండాలి. విమర్శలు బాధ్యతాయుతంగా చేయాలి, అవును అలానే చేయాలి. మరి అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తులేదా? ఆనాడు తిట్టాల్సినవన్నీ తిట్టి ఈరోజు సుమతి శతకం చెబితే ఎట్లా? ఇవన్నీ ఎవరి గురించనే కదా మీ సందేహం. ఈ మాటలు వినండి, మీకే అర్థమవుతుంది.
మానవ బాంబునైతా మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఇది ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
చూశారుగా మాజీ సీఎం kcr భాష, హుందాతనం గురించి మాట్లాడిన మాటలు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న భాషపై ఆయన ఎంతో ఆవేదన చెందుతున్నారు. ఇది పద్ధతి కాదంటూ సుద్దులు చెబుతున్నారు. కానీ ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళదాం. సీఎం హోదాలో kcr చేసిన ప్రవచనాలు ఏంటో చూద్దాం. ఎందుకంటే అవేంటో నా నోటితో నేనైతే చెప్పే పరిస్థితి లేదు. అందుకే మీ కళ్ళతో మీరే చూడండి, మీ చెవులతో మీరే వినండి.
ఏం తెలుసు మీకు? నెత్తా కత్తా మీ బొంద ముండమోకానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు? ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. చిచి, అరే ఏమరుస్తారా భయ్ బేకూఫ్ గారు మీరు? ఇప్పుడు కుక్కగాడు నక్కగాడు మాట్లాడతాడా kcr గురించి? నాకు అర్థం కాదు. బేకూఫ్ గారు అదే పనిగా చెప్తున్నారు. ఎవరా బోకడగాళ్ళు బోకరగాళ్ళు మోపై అదొకటి అడ్డం పొడుగు మాట్లాడతారు. ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి, కిరికిరి పెడతారు నా కొడుకులు. అది గెలిచేయలేదు పీకేలేదు. ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ అయితే వట్టి దద్దమ్మ, పనికి మాలిన దద్దమ్మ. అరే ఏమరుస్తారా భయ్ బేకూఫ్ గారు మీరు? బుద్ధిలే తూ మీ బతుకులు జడా. నిన్న జనగామల మొరిపోయిన కుక్క ఏం చేసింది తెలుసా? ఎవరు రావాడు ఆయన ఆగబట్టును కానీ గంత మంది మీరు చుట్టూ. నేను ఏం మాట్లాడుతున్నాను, ఏం అరుస్తున్నారు? హౌలా బుద్ధి లేదా నీకు? ఆయన ఆపండి, పిచ్చోడు అయిందాడు. కొనమని చెప్పి రెండో కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు? నాకు అర్థం కాదు. శాతగాని దద్దమ్మ.
కత్తితో కోసినట్లుగా ఉండే మాటలు, సిగ్గుతో తల ఎత్తుకోలేనట్టుగా ఉండే పోలికలు, తన రాజకీయ ప్రయోజనం కోసం ఎవరినైనా సరే బండకేసి బాదినట్లుగా మాటలతో బాధేయగల సత్తా కేసీఆర్ది. అసలు ఈట్కా జవాబ్ పత్తర్సే దేనా అన్న కాన్సెప్ట్ను ప్రారంభించిందే kcr. ఆయనకు కోపం వస్తే ఎలా ఉంటుంది అనడానికి ఇదో ఎగ్జాంపుల్ మాత్రమే. తీస్తే చాంతాడంత ఉంటుంది ఆయన తిట్ల దండకం. మోడీ సర్కార్పై కోపం వస్తే కమలనాథుల్ని కసిగా తిట్టేవారు. కాంగ్రెస్ నేతలనైతే చెప్పరాని మాటలతో తిట్టిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఆక్రోశం వచ్చినా, ఆవేశం ఎక్కువైనా ఆయన నోటి నుంచి జాలువారే పదాల పదనిసలు అబో అదో భూతపురాణం. సంస్కారంగా ఉండాలంటూ అత్యంత సంస్కారహీనంగా చెప్పిన సందర్భాలు అనేకం. పద్ధతి పాడు ఉండాలంటూ ఇంత పద్ధతిగా మాట్లాడడం ఆయనకే చెల్లింది. మహిళలన్నది లేదు, వయసుకు గౌరవం లేదు, తనను విమర్శించారని తెలిస్తే చాలు చెలరేగిపోవడమే. ఇక ఆయన ప్రెస్ మీట్లో పొరపాటున ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే ఇక అంతే సంగతులు, ఆ జర్నలిస్టుకు ముడినట్టే. ఆన్సర్ ఇవ్వడం అటుంచి ఇకేమన్నా మతిపోయిందా, సోయుందా, తెలివుందా అంటూ కౌంటర్ అటాక్ చేయడమే దీనికి ఓ ఎగ్జాంపుల్. ఆ ఎగ్జాంపుల్ మీరు వినండి.
మార్చాలన్న అంశం మీద మీరు ఇప్పుడు మొన్నటి తీసుకున్న స్టాండ్ ఇప్పటికి కూడా కొనసాగుతుందా?
100% కానీ అంత ఇటు నువ్వు అవే నువ్వు పిసపాడు అంత ఆగమాగం ఉన్నావు నువ్వు.
అంటే లేదు సార్, దళిత సంఘాలు ప్రజా సంఘాలు
మళ్ళీ అట్లా ఏందా? దళిత సంఘాలకి ఏం సంబంధమా? రాజ్యాంగానికి ఏం సంబంధమా? నేను అంబేద్కర్ గారి పేరన్నా తీసుకున్నానే? నువ్వు ఉన్నావు ఆ విలేకరుల సమావేశంలో?
ఉన్నా సార్.
ఉంటే మరి ఏం మాట్లాడినా? నేను అంబేద్కర్ గారి గురించి మాట్లాడినా? ఆయన మహనీయుడు.
రాజ్యాంగాన్ని రచించిన దాంట్లో అంబేద్కర్ ఉన్నాడు కదా సార్.
అరే మళ్ళీ అట్లా అంటే ఏందే? మళ్ళీ అట్లా మాట్లాడితే నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారే నేను తగలబెడతాను రాజ్యాంగాన్ని, మరి దాని సంగతి ఏంది?
సన్నాసులు, దద్దమ్మలు, చేతగాని చవటలు, ఇలా అలవోకగా నోటికి ఎంతొస్తే అంతగా ఇతర పార్టీ నేతలను తిట్టేసేవారు. అప్పట్లో ఉద్యమకాలం నుంచి ఆయనది అదే రూట్. అప్పుడంటే కడుపు మండి మాట్లాడిన మాటలుగా చలామణి అయ్యాయి. ఉద్యమ లక్ష్యం నెరవేరింది, పార్టీ అధికారంలోకి వచ్చింది, పాలన పగ్గాలు చేతికొచ్చాయి. అయినా కేసీఆర్ భాష మారలేదు, తీరు అంతకన్నా మారలేదు. దీనికి తోడు తానే సుప్రీమన్న దొరతనం వచ్చి చేరింది. అలాంటి కేసీఆర్ ఇప్పుడు ప్రవచనాలు చెబుతున్నారు. ఎలా మాట్లాడాలి, హుందాతనం అంటే ఏంటి అన్న ఓరియంటేషన్ క్లాసులకు మైక్ల ముందు సెలవిస్తున్నారు.
నేను మాట్లాడినా, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా, తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళను దద్దమ్మలు అన్నా, సన్నాసులు అన్నా, సమైక్యవాదం సమగ్రాభివృద్ధి అంటే సన్నాసులారా ఏదిరా అని మాట్లాడినా. కానీ ఈ విధంగా 10 ఏళ్ళ ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలోన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా?
ప్రజలిచ్చిన షాక్కు ఆయన గతం ఏమైనా మర్చిపోయారేమో, లేక ప్రజలు తాను ఏం చెప్పే పరిస్థితిలో ఉన్నా వింటున్నారు కదా అనుకుంటున్నారేమో, ఇలా అవలీలగా అబద్ధాలాడేస్తున్నారు. ఇలా అడ్డదిడ్డంగా బూతులు మాట్లాడే ఈ నేతకు ప్రజలు పోలింగ్ బూత్లోనే సమాధానం చెప్పారు. అయినా ఇంకా బుద్ధి వచ్చినట్టుగా అనిపించడం లేదు. ఇవి నేననే మాటలు కాదు, ప్రజలు ఇతర పార్టీల నేతల నోటి నుంచి వస్తున్న విమర్శలు. భూమి ఆకాశం ఉన్నంతకాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్నది ఎంత నిజమో తెలియదు కానీ కేసీఆర్ అన్న పేరు విన్నంతకాలం ఆయన బూత్ పురాణం మాత్రం గుర్తుకు రావడం ఖాయం. ఆఖరికి ఈ విషయం చెప్పేటప్పుడు కూడా బేవర్స్ ఛానళ్లు అంటూ పలు మీడియా సంస్థలను తిట్టారు ఆయన. మరి అప్పుడైనా అవి బూతులని గుర్తుకు రాలేదా? లేక మీ నోటిపై మీ కంట్రోల్ లేదా? పౌరుషాన్ని పాలనలో కాకుండా మాటల్లో చూపింది మీరు కాదా? తిట్లలో పిహెచ్డీ చేసింది మీరు కాదా? అసలు ఈ సంస్కృతికి అంకురార్పణ చేసింది మీరు కాదా? ఇన్ని చేసి ఈరోజు గురువింద గింజ సామెతలాగా వ్యవహరిస్తే ఎలా? తాడిదన్నేవాడి తలదన్నేవాడు ఉంటాడన్న విషయం మర్చిపోతే ఎలా కేసీఆర్ గారు?